వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరించిన వడ్డెర సంఘం నాయకులు. అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేశ్లు ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ళ మురళి ముఖ్య అతిథిగా విచ్చేసి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డెర్ల సంఘం బలోపేతానికి కృషి చేస్తున్న కుంచపు వెంకటేష్లను అభినందిస్తూ క్యాలెండర్ని తన చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో వడ్డెర్ల కోసం, వడ్డెర్ల సమస్యల కోసం ఎస్టీ జాబితాలో చేర్చడంపై అలాగే వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వం నిర్వహించేందుకు ప్రయత్నం చేసిన మంత్రి సవితమ్మకి, అలాగే పార్లమెంటు సమావేశాల్లో వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చడంపై మాట్లాడినందుకు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకి, అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడిన ఎమ్మెల్యే సింధూరారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెర నాయకులు మంజు, ప్రసాద్, నల్లప్ప, లక్ష్మణ, వెంకట్రాముడు, సుబ్బారాయుడు, సుధాకర్, బస్సు వెంకట్రాముడు, కడియాల కొండన్న, సాకె రామాంజీ, భాషా, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు క్రిస్మస్ పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఎవరైతే పాస్టర్లు కానీ ఆ క్రిస్మస్లో ఉన్న సోదరి సోదరులకు కూడా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా వడ్డెర తరఫున సంఘం తరఫున బీసీ కులాల ఆధ్వర్యంలో వాళ్ళకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు వడ్డీ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచపు వెంకటేష్ గారు ఈరోజు క్యాలెండర్ ఓపెన్ చేస్తూ ఈ యొక్క సంవత్సరంలో రాబోయే రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో అందరూ కూడా ప్రజలంతా బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, రాష్ట్ర ప్రజలు బాగుండాలా. రెండు వేల ఇరవై ఐదులో మరి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో అందరికి కూడా ప్రభుత్వం మంచి చేయాలా, ప్రభుత్వం మంచి జరగాలని, అదేవిధంగా బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాలు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు క్యాలెండర్ కూడా ఆయన ఒక వడ్డెర సంఘం తరఫున మరియు టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆయన మరి ఇంకొక యూనియన్ తరపున కూడా మరి క్యాలెండర్ ఓపెన్ చేశారు. ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన కూడా ఈ సంఘాన్ని బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసుకుంటూ ఇప్పటికే నెల రోజులు కావస్తున్న నెల కూడా కాలేదు, ఇరవై ఐదు రోజులు అయింది కరెక్ట్గా. ఇరవై ఐదు రోజుల కూడా కులములో మరి అందరినీ కూడా చైతన్యం చేస్తూ మన యొక్క జాతిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని కూడా ఆయన ప్రయత్నం చేస్తూ శ్రీకారం చుడుతూ ఉన్నారు. అదేవిధంగా అందరూ కూడా కలిసి రావాలని కూడా తెలియజేస్తున్నాను. మరి ఒక్కసారి ఆయనకి ఈ క్యాలెండర్ ఓపెన్ చేసి మరి ప్రజలకందరికీ కూడా క్యాలెండర్ అంద అందజేస్తున్నారు కాబట్టి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ముందుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుగుతుంది. ముందుగా క్రిస్మస్ రాష్ట్ర ప్రజలకు, క్రిస్టియన్లు ఉన్న సోదరి సోదరిమణులకు ముందుగా వాళ్ళ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వడ్డెర్లకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. మీ మిగతా బీసీ కులాలతో పాటే కులదైవం కావాలని మేము వడ్డే ఓబన్న విగ్రహం అధికారికంగా కావాలని కోరాము. అదేవిధంగా సానుకూలంగా ఇప్పుడున్న ఉమ్మడి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారైనా, యువ యువగళం నారా లోకేష్ బాబు గారైనా, మనం పవన్ కళ్యాణ్ గారైనా పవన్ కళ్యాణ్ గారైనా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకి వడ్డర్లకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నారు. ఇప్పుడు మాకి జనవరి పదకొండవ తారీఖు జరగబోయే వడ్డే ఓబన్న జయంతి అధికారికంగా తేవ తేవడానికి కృషి చేసిన మా బీసీ మంత్రి వర్యులు సవితమ్మ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఆమె ఒక బీసీలకి చెందిన మంత్రి గారు. ఆమె ప్రత్యేకంగా మాపై పెట్టి ఆ జీవోని పాస్ చేసింది. ఇప్పుడు వచ్చే జనవరి పదకొండవ తారీఖు అధికారికంగా చేస్తామా చేసి గవర్నమెంట్ దృష్టికి గవర్నమెంట్ దృష్టికి పోయి అధికారికంగా చేయడానికి మాకు చాలా సంతోషం. అదేవిధంగా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు నేను త్వరలో మా అన్నగారు మా లీడర్లతో మాడుకు మా సంఘ నాయకులతో డిస్కస్ చేసి అధికారికంగా మన అనంతపురంలో పెద్ద ఎత్తున వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటు చేసి ఘనంగా నిర్వహిస్తానని ఈ సభలో తెలియజేస్తున్నా. మన పుట్టపర్తి ఎమ్మెల్యే గారైన సింధూరారెడ్డి గారు మన వడ్డెర్ల గురించి ఆమె మన అసెంబ్లీలో గొంతు ఇప్పి మాడం మన అనంతపురం జిల్లాలకి చాలా గర్వకారం. మా వడ్డెర్ల తరపున ఆమెకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మన పార్లమెంటు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నగారు కానీ పార్లమెంటులో ఫస్ట్ ఇంతవరకు ఎవరు ఇప్పని గొంతు ఆయన ఇప్పి వస్ట్ వడ్డర్లకి ఎస్టీ జాతిలో చేర్చాలని అడిగిన మొత్తం మొట్టమొదటి ఎంపీగా ఆయనకి మా వడ్డెల ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా ఆయనకి మా సింధూరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగతా మన ఎమ్మెల్యేలైనా కానీ ఎంపీలైనా కానీ మన వడ్డెర కులం గురించి మాట్లాడాలని ఎవరు మాట్లాడినా వాళ్ళని ఈ విధంగా మేము కార్యక్రమాలు చేస్తాము. అదేవిధంగా ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందే చెప్పాడు, వడ్డెర్లకి కంపల్సరీ ఎస్టీ జాబితా చేసేకి నా వంతు నేను చేస్తాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పారు, మన రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలంతా మాకు మద్దతు తెలపాలి, త్వరలోనే గుంటూరులో మీటింగ్ పెట్టి ఆ జీవోని పాస్ చేసి అసెంబ్లీకి తీసుకుపోయేదానికి మా వంతుగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ వేడుక చేసుకుంటున్న క్రిస్టియన్ సోదరి సోదరిమణులందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు, విషెస్. అలాగే ఈరోజు మా సంఘం తరఫున, వడ్డే సంఘం తరఫున మాకి ఒక చిన్న క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన మా వెంకటేష్ గారికి, వడ్డే మురళి గారికి, మా తోటి మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇందాక పెద్దలు చెప్పినట్టు వడ్డే ఓబన్న జయంతిని గవర్నమెంట్ అధికారికంగా నిర్వహించేదానికి కృషి చేసిన మా సంఘం పెద్దలందరికీ మా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇందాక చెప్పిన మా వెంకటేష్ గారు, మా అధ్యక్షులు, అనంతపూర్లో వడ్డే ఓబన్న విగ్రహాన్ని ప్రతిష్ఠ ప్రతిష్టాపించడానికి ఆయన వంతు కృషి చేస్తానన్నారు. దానికి చాలా సంతోషం. అలాగే మా అందరి తరఫున వెంకటేష్ గారికి ప్రతిదినం ప్రతినిత్యం మా సపోర్ట్ ఆయనకు ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే వడ్డే సంఘాన్ని ఇక్కడ అనంతపూర్ జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని పలు పలు విధాలుగా ముందుకు తీసుకెళ్ళి వడ్డే సోదరులందరినీ ఏకతాటిపై నడిపించి మా కులాన్ని, మా కుల ప్రజలని, మా బంధుమిత్రుల్ని అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చేదానికి పెద్దలు కృషి చేయాలని నా వంతుగా నేను వేడుకుంటున్నాను.